సరే, హార్ట్లో హోల్ ఉంది. ఇది ఎక్కువగా పుట్టిన పిల్లలలో ఎక్కువగా వినిపిస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడే పుట్టిన పిల్లలు ఉంటారు. సో వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే హార్ట్లో హోల్ ఉంది, సో అది మనం పెరి మీరు ఎదిగే కొద్దీ తగ్గిపోతుంది అనేసి అని చెప్తారు. సో కొంతమందికి తగ్గొచ్చు, కొంతమందికి తగ్గదు. సో మనకి హార్ట్లో హోల్ అనేది ఉంటే డెఫినెట్లీ దానికి సర్జరీ చేయాలి. సో మెడిసిన్స్తో అది క్యూర్ అయ్యే ఛాన్సే లేదనేసి అని అంటున్నారు. సో డెఫినెట్లీ మనకి హార్ట్లో హోల్ అనేది ఉంటే సర్జరీ అనేది ఇంపార్టెంట్ అంటారా సార్?
హార్ట్లో హోల్ అంటే ఏంటి లేదమ్మా, కంజెనిటల్ హార్ట్ డిసీజ్. మీరు ఎంబ్రియోలాజికల్గా అంటే మనం పుట్టినప్పుడు పుట్టుతున్నప్పుడు జైగోట్ ఇవన్నీ ఫార్మేషన్, ఎంబ్రియో ఫార్మేషన్ అప్పుడే ఎక్కడో చిన్న జెనెటికల్ లోపం ఉంటే మీకు హార్ట్లో హోల్స్ అనేవి ఫామ్ అవుతాయి.
Okay. Okay.
దాన్ని కంజెనిటల్ హార్ట్ డిసీజ్ అంటారు, సిహెచ్డి. అంటే కంజెనిటల్ అంటే పుట్టుకతో ఉన్న హార్ట్ డిసీజ్ని కంజెనిటల్ అంటారు. అంటే సో దాన్ని మీరు బిడ్డ పుట్టాక హార్ట్లో హోల్స్ కనిపిస్తాయి. అవి చాలా రకాలు ఉన్నాయమ్మా.
Okay.
కొన్ని acyanotic heart disease, cyanotic heart disease అనేది చాలా పెద్ద చాప్టర్. బట్ ఇన్ బ్రీఫ్గా చెప్పాలంటే ఏమైనా heart disease, congenital heart disease ఉంటే అందులో సింపుల్ ఉన్నాయి, కాంప్లెక్స్ ఉన్నాయి.
Okay.
Complex అయితే మాత్రం కంపల్సరీ దాంట్లో సర్జరీ, ఇంకా మెడిసిన్స్ కానీ ఇంకేమీ లేవు. కానీ సింపుల్ హార్ట్ డిసీజెస్ అనుకోండి, depending on symptomatology we can treat. కొంతమందికి మందులు ఇచ్చి, అంటే దాది మూసుకుపోవడానికి మందులు ఏమి ఉండవండి, బట్ స్టిల్ సిమ్టమ్స్ని తగ్గించడానికి మందులు ఇచ్చి కొన్ని రో కొన్ని రోజులు కొన్ని మనిషి అతనికి కొంచెం ఏజ్ వచ్చాక ఇప్పుడు కొత్తగా డివైజెస్ వచ్చాయండి. డివైజెస్ అంటే సర్జరీ లేకుండా తొడ నుంచే ఒక ఆ హోల్ని పూరించడం జరుగుతుంది.
Okay.
దాన్ని ఏట్రల్ సెప్టల్ డివైస్ కానీ, VSD device కానీ, పీడిఏ డివైస్ కానీ, అట్లా పీడిఏ డివైస్ క్లోజర్స్ అంటారు.
Okay.
వాటితో మనం డివైస్ వేసి క్లోజ్ చేస్తాం. అది ఒక Years కొంచెం పేషెంట్ పెద్ద అయ్యాక చేస్తాం, సిమ్టమెటాలజీ బట్టి.
Okay.
బాగా సిమ్టమ్స్ ఉంటే చిన్న వయసులో కూడా చేయొచ్చు. ఇంకా కాంప్లెక్స్ హార్ట్ డిసీజ్ అంటారు కదా, అది కంప్లీట్గా ఇంకా సర్జికల్ ఆస్పెక్ట్ అండి. దానికి ఇంకా మందులు కాదు కదా, ఇలాంటి డివైజెస్ కూడా పనికిరావు, డైరెక్ట్గా సర్జరీలు చేసుకోవాలి.
Okay.
సో ఎనీ హార్ట్లో హోల్ ఉంది అంటే ఎవ్రీ సిక్స్ మంత్స్ ఎక్కువ చేస్తామమ్మా, ఎవ్రీ సిక్స్ మంత్స్ ఎక్కువ చేస్తాము. For example atrial septal defect ఉందనుకోండి, అదొక రకమైన హార్ట్లో హోల్, అది మూసుకుపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో ఎవ్రీ సిక్స్ మంత్స్ మనం ఎక్కువ చేసుకుంటాము. పేషెంట్స్ కూడా ఎక్కువ సిమ్టమ్స్ ఉండవు, డేంజర్స్ డేంజరస్ సిమ్టమ్స్ ఉండవు. సో ఎవ్రీ సిక్స్ మంత్స్ మనం ఎక్కువ చేసుకుని మూసుకుపోతుందో లేదా చూసుకుంటాం. ఒక్కసారి ఏం లేదు పెరుగుతుంది అనుకుంటే ఒక వయసు, ఒక్కొక్క కండిషన్కి ఒక్కొక్క వయసు ఉంటుంది, ఆ వయసు రీచ్ అవ్వగానే డివైస్ పెట్టడం జరుగుతుంది. So any congenital heart disease should be treated by a cardiologist and follow up is very very important. ఆ డాక్టర్ మీకు చెప్తాడు, ఈ డిసీజ్ని మనం ఫాలో అప్ చేయొచ్చు, ఈ డిసీజ్కి మనం డివైస్ వేయచ్చు, ఈ డిసీజ్ అర్జెంటుగా మనం సర్జరీ చేయించుకోవాలనేది డాక్టర్ చెప్తాడు. ఇంకా డాక్టర్ని మనం ఫాలో అవ్వాలి.
Okay sir, high B P ఉన్న వాళ్ళకి ఎక్కువగా హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. సో ఈ హై బీపీ ఉన్న వాళ్ళకి హార్ట్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల సో వారు ఎటు I mean హార్ట్ని ఎటువంటి I mean ఎంత జాగ్రత్తగా చూసుకుంటే మంచిది అంటారు?
అవునండి. సో హై బీపీ అంటే blood pressure, blood pressure and diabetes.
Yeah, blood pressure.
Diabetes, high B P అనేవి they these two things entities are termed silent killers అండి.
Okay.
మీకు బీపీ ఉంటుంది, మీకు B P one sixty by hundred, one eighty by hundred ఉంటుంది, మీకు ఏమి ఉండవు సిమ్టమ్స్ కానీ డేంజరస్ థింగ్స్ కానీ ఏం జరగవు. కానీ అది ఏంటంటే స్లో స్లోగా లోపల ఉన్న రక్తనాళాలని, మన రక్తనాళాలు అనేవి నూట ఇరవై బై ఎనభై, నూట ముప్పై బై ఎనభై, నూట మ్యాక్సిమం నూట నలభై బై తొంభై, వీటిల్ని ఇంత బీపీని తట్టుకునేలా డిజైన్ చేశారు దేవుడు. ఓకే, సో కట్ చేస్తే మనకి ఎప్పుడైతే బీపీ పెరిగిందో ఆ లోపల ఉన్న రక్తనాళాలని డ్యామేజ్ చేసుకుంటూ వెళ్ళిపోతుందండి హై బీపీ ఉంటే. సో ఎప్పుడైతే మన లోపల ఉన్న పొరలు, బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాలు ఉన్న పొరలు డ్యామేజ్ అవుతుందో అక్కడ లిపిడ్ అదే ఫ్యాట్, కొలెస్ట్రాల్ అనేది అక్యుములేషన్ జరుగుతుంది. సో దానివల్ల అక్కడ హార్ట్ అటాక్, అక్కడ మూసుకుపోయి, అక్కడ పూడిక మూసుకుపోయి మీకు హార్ట్ అటాక్స్ వస్తాయి. సో ఇది ఏంటంటే స్లో స్లో స్లోగా బీపీ అనేది డ్యామేజ్ చేసుకుంటూ రక్తనాళాలు పోతుంది, అక్కడ లిపిడ్ అక్యుములేట్ అవుతుంది, అక్కడ హార్ట్ అటాక్స్ నైడస్ నిడస్ అంటారు, నిడస్ ఫర్ హార్ట్ అటాక్ అనమాట. సో అక్కడ స్టార్ట్ అవుతుందండి ప్రాబ్లం, అక్కడ స్టార్ట్ అయ్యి హార్ట్ అటాక్ ల్యాండ్ అవుతుంది.
Okay.
So మనం ఎప్పుడు అందుకే బీపీ అనేది జాగ్రత్తగా డాక్టర్ని సంప్రదించి ట్యాబ్లెట్స్ తీసుకొని, ఇప్పుడు ఒక ఇప్పుడు సో మెనీ ట్యాబ్లెట్స్ ఉన్నాయండి. ఒక ట్యాబ్లెట్ ఇస్తాం స్టార్టింగ్లో, చూస్తాము, బీపీ దాంతో కంట్రోల్ అయితే అదే మెయింటైన్ చేస్తాం, కంట్రోల్ అవ్వలేదనుకోండి ఇంకొకటి యాడ్ చేస్తాం. ఇప్పుడున్న B P tablets are almost harmless, పేషెంట్కి కానీ ఎటువంటి హార్మ్ని చేసే ట్యాబ్లెట్స్ కాదు, they are very very safe. అందుకేగా ఇప్పుడు పేషెంట్స్ ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు బీపీ పేషెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళు ముప్పై ఏళ్ళ నుంచి బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నారు, ఏమీ కాదు, చక్కగా వస్తారు ఓపీకి.
Yeah.
ఫార్టీ ఇయర్స్ నుంచి బీపీ పేషెంట్స్ ఉన్నారు, వాళ్ళకి ఏం కాదు, వాళ్ళు చాలా హెల్తీగా ఉన్నారు. ఎందుకు హెల్తీగా ఉన్నారంటే ఆ ట్యాబ్లెట్లు వేసుకోకపోవడం వల్ల, చూపించుకోకుండా మానేసి అంతా బాగుందని మానేస్తే, ఎందుకంటే సిమ్టమ్స్ ఏమి ఉండవు, లోపల డ్యామేజ్ జరిగిపోతూ ఉంటుంది. సో ఎప్పుడైతే అలా మా డాక్టర్ని ఫాలో అవ్వకుండా ట్యాబ్లెట్స్ ఆపేస్తే వాళ్ళకి త్వరగా హార్ట్ అటాక్స్ కానీ బ్రెయిన్ స్ట్రోక్స్ కానీ రావడం జరుగుతుంది. సో బీపీ అనేది మనం ఉప్పు ఎప్పుడైతే మనకి బీపీ వచ్చిందని తెలిసిందో ఉప్పు అనేది చాలా చాలా తగ్గించేయాలి. Second thing, strict compliance with medications. Third thing, alcohol and smoking అనేవి ఆపేయాలి. ఈ మూడు form. And fourth thing, cholesterol. Cholesterol కూడా మనం పెట్టుకోవాలి, ఎందుకంటే అదే అక్యుములేట్ అవుతుంది కనుక డ్యామేజ్ బ్లడ్ వెజల్స్లో. సో బయట జంక్ ఫుడ్స్ కానీ నాన్ వెజ్ ఎక్కువ నాన్ వెజ్ కానీ ఇవన్నీ తినకుండా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తే B P one twenty by eighty పెట్టుకుంటే మీకు ఆ రక్తనాళాలు డ్యామేజ్ అవ్వడం అనేది చాలా రేర్గా జరుగుతూ ఉంటుంది, చాలా తగ్గిపోతుంది, నైంటీ నైన్ పర్సెంట్ డ్యామేజ్ తగ్గిపోతుంది. సో బీపీ లేని పేషెంట్కి ఎలా ఉంటుందో బీపీ ఉన్న పేషెంట్ కూడా అలాగే ఉంటుంది.
Okay sir, congestive heart failure అంటారు. సో కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అనేది అదొక డిసీజ్ అంటారా లేకపోతే ట్రీట్మెంట్ అంటారా? సో దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటే ఏం లేదమ్మా, మనం ఒక ట్రాఫిక్ కంజెషన్, మనం వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ అంత కంజెస్టెడ్ ఎలా ఉంటుందో ఇది కూడా కంజెస్టెడ్ హార్ట్ ఫెయిల్యూర్. అంటే Congestion in the lungs అంటే హార్ట్ ఫెయిల్ అవుతుంది, అంటే హార్ట్ ఫంక్షన్ అంటే హార్ట్ పంప్ చేయడం, బ్లడ్ సరిగ్గా పంప్ చేయలేకపోవడంతో Heart fail అవడంతో ఊపిరితిత్తుల్లో నీరు చేరుతుంది.
Okay.
దాన్ని కంజెస్టెడ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. ఆ కంజెషన్ అనేది అన్ని టర్మ్ ఎలా వచ్చిందంటే లంగ్స్లో అంటే ఊపిరితిత్తుల్లో నీరు మొత్తం అంతా ఫిల్అప్ అయిపోతుంది. So congested lungs, lungs are congested and hence it is congested heart failure because heart is at fault. Because heart is at fault, heart is not pumping well, the lungs, it suddenly fails and it leads to formation of fluid, fluid in the lungs. దాన్ని కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. అది డెఫినెట్లీ డిసీజెసే డిసీజే. ఎప్పుడైతే మనకి హార్ట్ అటాక్ వచ్చి లేకపోతే డైలేటెడ్ కార్డియోమయోపతి అని ఒక ఎంటిటీ ఉంటుంది, అంటే హార్ట్ బాగా ఉబ్బిపోతుంది, ఉబ్బిపోతే హార్ట్ సరిగ్గా పంప్ చేయలేదు.
Okay.
ఎప్పుడైతే సరిగ్గా పంప్ చేయలేదో పేషెంట్కి సడన్గా ఊపిరితిత్తులు నీరు చేరుతుంది, హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. దాన్నే కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. అదే కాదమ్మా, బీపీ బీపీ అనేది బీపీ పేషెంట్కి for example one forty by ninety ఉంటుంది. ఆ బీపీ పేషెంట్కి సడన్గా over span of thirty minutes one hour సడన్గా అతని బీపీ టూ ట్వంటీ హండ్రెడ్ అయిపోయింది. అప్పుడు హార్ట్ ఫంక్షన్ నార్మల్గా ఉన్నా సరే హార్ట్ ఫెయిల్ అయ్యి ట్రాన్షియంట్గా ఊపిరితిత్తులు నీరు చేరుతుంది. సో దానికి కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్కి సవా చాలా కారణాలు ఉన్నాయి. అంటే హార్ట్ అటాక్ వచ్చిన పేషెంట్స్లో హార్ట్ కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది, డైలేటెడ్ కార్డియోమయోపతి అనే కండిషన్లో కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది, బీపీ హై బీపీ సడన్గా బీపీ షూటప్ అయితే హైపర్ టెన్సివ్ హార్ట్ ఫెయిల్యూర్ వస్తుంది. ఇలా చాలా చాలా కారణాల వలన కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. అది డిసీజే. సో హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్స్ అనేది ఇప్పుడు చాలా ఫేమస్ అయ్యాయండి. సో హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్స్లో హార్ట్ ఫెయిల్యూర్ క్లినిక్స్లో మనం చూపించుకొని మన హార్ట్ ఎలా ఉంది, ఫస్ట్ మన హార్ట్ ఫంక్షన్ ఎలా ఉంది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, దానికి వెంటనే అడ్మిట్ చేసుకొని ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఊపిరితిత్తులు నీరు చేరిందో ఊపిరి అందదండి. ఊపిరి అందకపోవడంతో రెస్పిరేటరీ అరెస్ట్ అంటే లంగ్స్ పనిచేయవు, వెంటనే రెస్పిరేటరీ అరెస్ట్ జరుగుతుంది, ఆ తర్వాత కార్డియాక్ అరెస్ట్ జరుగుతుంది. సో వెంటనే పేషెంట్ హాస్పిటల్కి వచ్చి వెంటనే ఆ ఊపిరితిత్తులు నీరంతా బయటికి తీయగలిగితే పేషెంట్ నార్మల్గా లైఫ్ లీడ్ చేయగలరు, నార్మల్గా అయిపోతారు. అలా కాకుండా ఇగ్నోర్ చేసి ఆయాసం వచ్చిందిలే మేము రేపు చూపించుకుందాం ఇగ్నోర్ చేసి చాలామంది respiratory followed by cardiac arrest వచ్చి చనిపోవడం జరుగుతూ ఉంటారు. సో కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అనేది హార్ట్ అటాక్ అంత డేంజరస్ కాకపోయినా it carries more morbidity. Heart attack అనేది మోర్ మార్టాలిటీ, అంటే హార్ట్ అటాక్ వస్తే పేషెంట్ చచ్చిపోవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అదే హార్ట్ ఫెయిల్యూర్ వస్తే పేషెంట్కి ఇబ్బంది అంటే మార్బిడిటీ అంటారు, అంటే ఎక్కువ అవస్థ పడడం, చనిపోవడం తక్కువ, అవస్థ ఎక్కువ, అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది.
Okay. ఆయాసంలో అవి.
ఆ ఆయాసం వస్తే మనం సరిగ్గా మన పనులు మనం చేసుకోలేము, మన క్వాలిటీ ఆఫ్ లైఫ్ తగ్గిపోతుంది.
అవును.
మార్బిడిటీ అంటే మార్బిడిటీ అనే పదానికి అర్థం ఏంటంటే అవస్థ, మనిషి ఎక్కువ అవస్థ పడతాడు. మార్టాలిటీ అనే పదానికి అర్థం ఏంటంటే చనిపోవడం. హార్ట్ అటాక్ వచ్చిన వాళ్ళు ఎక్కువ చనిపోతారు, అది అంటే బాధపడుతూ అలా బతకడం మార్బిడిటీ. హాయ్ అండి, I'm Doctor A Ravindra, senior interventional cardiologist working in Medicover Hospitals, Chandanagar.